హలో అండి, welcome to Dhaathree. ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇందాక స్టార్టింగ్లో చూసారు కదండి, చివరన ఒక ఇల్లు ఉంది. మేము సర్వేకి వచ్చినప్పుడు ఇక్కడ బైపాస్లో ఆ ఇంటిని అయితే గమనించాం. అక్కడ ఎవరున్నారా అని చెప్పేసి వెళ్తే అక్కడ ఒక అవ్వ తాత మాత్రమే ఉన్నారు ఆ ఇంట్లో. వెళ్ళి వాళ్ళని కనుక్కున్నాం అనమాట, ఎందుకు మీరు ఇక్కడ ఉన్నారు, ఇంత లాస్ట్లో ఉన్నారు కదా, మీకేం భయం అవ్వదా అంటే. తర్వాత మేము మా మేడంని కూడా తీసుకొని అయితే వెళ్ళాము. ఒకసారి వాళ్ళ పరిస్థితి ఏంటో కనుక్కుందాము, వాళ్ళకి మన Dhaathree తరపున ఏదైనా సహాయం చేయగలమా అని. ఇదిగోండి మేడం గారు వచ్చారు, ఆ అవ్వ వాళ్ళు మాట్లాడుతున్నారు.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో వెళ్ళి పోకయ్యా, నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా, కడుపులోనే ఉండకాయి పుడమికెలా వస్తివయ్యా, సంకనెత్తుకున్నంత సేపు లేవయ్యా.
వీళ్ళిద్దరూ ఆ కొండ మీద నివసిస్తున్నారు. అవ్వకి ఈ మధ్యనే వెన్నెముక ఆపరేషన్ కూడా అయిందనమాట. అవ్వకి పెన్షన్ కూడా లేదు, ఓన్లీ తాతకి మాత్రమే పెన్షన్ వస్తుందంట. ఆ వచ్చే పెన్షన్తోనే వీళ్ళ జీవనం అనేది సాగిస్తున్నారు. కొండ చివరి ప్రాంతంలో ఉండడం వల్ల వర్షం పడినా కూడా చాలా ఇబ్బంది. వాళ్ళు ఏమైనా కావాలన్నా కూడా వాళ్ళు బయటికి రాలేరు. వాళ్ళు మాటలు విన్న వెంటనే ఆ మరుసటి రోజు వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నాయో నిత్యావసర సరుకులు, వాళ్ళకి అవసరమైనటువంటి కూరగాయలు అవన్నీ తీసుకుని అయితే మేము బయలుదేరేసాం. మా మేడం కూడా రావాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల ఆవిడైతే రాలేకపోయారు. కానీ ఆవిడ అనుకున్న సంకల్పాన్ని మా ద్వారా ఆ అవ్వ వాళ్ళకి సహాయాన్ని అయితే అందించారనమాట. మేము తీసుకెళ్తున్నాం. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారా అని కొంచెం ఎక్సైట్మెంట్ ఉంది. అసలు మేము వెళ్తామో లేదో అని అయితే వాళ్ళైతే అనుకుని ఉంటారు. మనం చేసే చిన్న సాయం ఇతరుల కుటుంబాల్లో అది ఎంతో మార్పు, సంతోషాన్ని అయితే తీసుకొని వస్తుంది. ఏముందిలే అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే సహాయపడండి.
అవ్వా సంతోషమా? ఆ?
మేడము స్వాతమ్మ ఆయమ్మ సాయం చేసింది. ఆమె దయా మహిమ thanks ఆమెకు. ఆ ఆశీర్వాదము వాళ్ళకి ఎప్పుడు ఉండాల. వాళ్ళ దయా మహిమ అంతా మా మీద కుమ్మరించిన దానికి శుద్ధి సూత్రాలు ఉంటారు.
మొత్తానికి అవ్వ వాళ్ళు హ్యాపీ, వాళ్ళ ముఖంలో సంతోషం చూసి మేము కూడా హ్యాపీ.
అనురాగామృత మథనం గృహ.